రాఘవయ్యా ఆ రాముడుగాడు అవతారం ఎత్తుతాను అన్నాడు ఎత్తేశాడు మన కళ్ళ ముందే స్కూల్ ఎడతాను అన్నాడు ఎత్తేసాడు ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ ఒకటి చేసేస్తాను అన్నాడు చేసేస్తాడు ఆడేం మాట అంటే అది శాతంలో చూపించేస్తున్నాడు మనం మాత్రం మాటలు చెప్పుకోవడంలోనే ఉండిపోయాం వెంటయ్య ఈ తాచిరపల్లి హిట్లర్ మాట కాదని వాడి ఊళ్ళో ఉండడానికి వీల్లే ఎత్తేస్తాను వెంటనే జటాసు అవతారం ఎత్తేసి ఊరెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి బీడీ ఓల్లి డిజి ఓల్లి వెంటనే తరలించుకొచ్చి వాడి మీద ఉచుకొల్పి వాడు అంతా తేల్చేస్తాను చూడు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు సంతోషంగా చేస్తాను వాడి ఏంటో చెప్పండి రాము అమ్మ దేవాంత కూడా అండి ఆ కొండ పక్క పారంభ స్థలాలని ఆక్రమించేసుకున్నాడండి ఇట్ అవును సార్ అక్కడ మేము లక్షణంగా పవిత్రంగా రావాలని కట్టించాలనుకున్నామండి చోట వంకతో ఊళ్ళో చేస్తాం మేం చేయాల్సింది మేము చేస్తాం మీరు చేయాల్సింది నాలుగు సీమలు తెప్పించాం పది తరాలు తీసేసామండి రెండు పరుపులు ఏర్పాటు చేశాం పరుపులే పరుపులు అంటే మా పెంట పెట్టిన పెంట పేరు కానీ పరుపులు అక్షణంగా ఉంటాయండి రాము సార్ ఆ కొండ పక్క పాక చూడండి సార్ అది అదండి బడి దాని పక్కన నిలబడ్డాడు చూడండి జండా కోయలాగా తప్పలో రాము జై హింద్ మీరెళ్ళి పరిస్థితులు కళ్ళారా చూడండి మేమెందుకు మేమేదో దగ్గరుండి చేయించామని మోగబడి ఎడుతాడు మేము ఎక్కడ ఉంటాం చేస్తాను ఈ దెబ్బతో నా కొడుకు సంగతి సరే ఏమైనా రాఘవయ్య నువ్వు అవతారం ఎత్తావంటే ఎలాంటి పనులన్నా జరిగిపోతాయి అవతారం ఇద్దరు వారిపోయారు నిద్ర హిట్లర్ మీరేనా రాము అవునండి నేను బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ని మీరు విద్యాశాఖాధికారి నమస్తే నమస్తే మిస్టర్ రాము మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం అసలు ఆక్రమించుకున్నారని అనుమతి లేకుండా సేద్యం చేస్తున్నారని మీ మీద రిపోర్ట్లు వచ్చాయి మీరు అంటారు మీరు విన్న వినజమేనండి కానీ కారణాలు మాత్రం నిజం చదువు సంఖ్య లేక తాము ఎందుకు బతుకుతున్నామో తెలియని ఈ కూడి పశువులకు పాఠాలు చెప్పడం నేరమే అయితే ఎస్ నేను చేసిన నేరమే ఈ పసి వాళ్ల భోజనాలకు ప్రభుత్వం ఇచ్చిన డబ్బుని ఈ ఊరి పెద్దలు స్వాహా చేస్తుంటే వీళ్ళందరికీ పట్టడన్నం పెట్టడం కోసం

విన్నారా సార్ ఈ పసిపిల్లల హృదయాల్లో విజ్ఞానం అనే జ్యోతిని వెలిగించాడు రాము వీళ్ళింత పవిత్రంగా ఆలోచిస్తున్నారు అంటే వీళ్ళింత ఆవేశంగా తమ లక్ష్యాన్ని చెప్పగలుగుతున్నారు అంటే దీనికి కారణం రాము ఇప్పుడు చెప్పండి సార్ రాము చేస్తున్నది నేరవా మీకెవరైతే రాము మీద రిపోర్ట్ ఇచ్చారో ఆ పెద్ద మనిషి కూతుర్ని రాగాయ్య గారు అమ్మాయిని రాము ఒక వ్యక్తి కాదు ఒక ఉద్యమం ఒక ఆవేశం ఆ ఉద్యమంలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఆనందపడుతున్నాను గర్వపడుతున్నాను కలిసి ఇక్కడ ఏదో వాళ్ళు ఇక్కడ ఒక్కాలయమే కడదామనుకున్నారు సార్ కానీ ఇక్కడ కొన్ని వందల దేవాలయాల ప్రతిష్ట జరుగుతుంది మంచిని కోరే ప్రతి హృదయం ఒక దేవాలయం ఇక్కడ నిలబడ్డ ప్రతి కుర్రాల్లోనూ ఒక రాముడు ఒక కృష్ణుడు ఒక తీసారు అయితే మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి మీ చేతినివ్వండి సార్ తప్పకుండా ప్రభుత్వం దగ్గర నుంచి మీకు జరగాల్సిన సహాయం జరిగేటట్టు చూస్తాం మేము ఇక్కడికి ఒక నేరస్తున్న నిలదీయడానికి వచ్చాం కానీ ఒక కార్యవాదిని కళ్ళారా చూసి ఇవాళ సమాజంలో జరగాల్సిన కృషి చేసి చూపిస్తున్నందుకు ఐ కంగ్రాచులేట్ రాము బెస్ట్ ఆఫ్ లాంక్ చెప్పాల్సింది మీకు చెప్పారు మేము చేయాల్సింది మేము చేస్తాం సరే మీరు చేయవలసింది మీరు చేయకపోతే మేము చేయగలం కాకపోతే ఆ చేసే ముందు ఈ రాత్రికి మేము ఇచ్చే విందు తీసుకుని విందుకు లేదు పోతాం సార్ సార్ సీమలు దింపాం తలల కోసం పరుపులు కూడా మీరు చేయాల్సింది మీరు చేశారు ఇంకా మీరు చేయాల్సింది ఉంది ఓ చేస్తాం తప్పకుండా సీమలు తాగేయండి తలలు తినేయండి పరుపులు మీరు పడుకోండి మేము చేయాల్సింది మేము చేస్తాం ఇంత బొత్తింక మేసం పెట్టుకుని కలజోడోటి ఎత్తుకుని కర్ర ముక్కోడు పట్టేసుకుని హిట్లర్ రాగమైంది హిట్లర్ రాగమైన అని మమ్మల్ని బెదిరించేయడం తప్ప ఇప్పుడు జరిగింది ఏంటి గెలుపు ఆడిదైపోయింది ఓడిపోవడం మనంత అయిపోయింది ఎత్తేత్తాను అవతారం ఎత్తేస్తాను అని మమ్మల్ని అందరూ కొట్టేయడం తప్ప ఏం అవతారం ఎత్తావు ఏ ర్యాంక్ అన్న అవతారం ఎత్తావు పెట్రోల్ పోసావు ఇక ఇక ఇంకా అవతారం ఎత్తేస్తాను ఆ రోజు హిట్లర్ కిల్ అన్నాడు లక్షలాది మంది ప్రాణాలు లేపేశాడు ఈ రోజు నేను కిల్ అంటున్నాను అయ్యా వెళ్ళి ఈ యాదమ్మ పేరు మీద జాతకం తీయమ్మా ఆమె మనసులో ఏముందో ముందు ఏం జరుగుతుందో సరిగ్గా చూసి చెప్పాలి ఆ వచ్చింది ఇదిగో సీతమ్మ తల్లి పెళ్ళే వచ్చింది త్వరగా చెప్పా బాబు నీకు నచ్చిన వాడితో పెళ్ళి అవ్వాలని నువ్వు ముచ్చట పడుతున్నావు పెళ్లి గడిగే దగ్గరలోనే ఉంది నువ్వు కోరిన వాడితో ఆరు రోజుల్లోగా తాళి కట్టించుకోవాలి ఆలోచన అయితే ఈ జన్మకు నీకు పెళ్లి జరగదు లస్కో రో లక్ పెళ్లి విషయం నానుతో ఎంత చెప్పేది బావకి పనక మీద రాసి చూపిస్తాను బావ సంబరపడేటట్టు ఇంగ్లీష్ లో రాయాలా అప్పుడు ముడిపోయి ఎంతో మనవాడేస్తాడు పెళ్లిని ఇంగ్లీష్ లో ఏమని రాయాలా అమ్మాయి అని కనుక్కుంటే ఆడే చెప్తారు అమ్మాయి గారు అమ్మాయి గారు మా అమ్మాయి గారు నాకు ఆ విషయం ఇంగ్లీష్ లో రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఇచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని ఇంకా ఉన్నట్టేగా భార్య అంటే భర్త ఆశయాల్లో అడుగుజాడల్లో నడవాలి అంటారు నేను రాము ఆశయానికి ఆదర్శాలకి భాగస్వామి కావాలని అంటే అతని జీవితంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను నా కోరికను అతను మందించడం నిజంగా నా అదృష్టం ఏదో ఇంగ్లీష్ లో చెప్పమన్నా ఏమిటి అమ్మాయి గారు సంబంధించి ఎందు వస్తాను అని సెలవు తీసుకుంటున్నాను అనుకోండి దాన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు గుడ్ బై అంటారే జీఓడి బివై గుడ్ బై ఇప్పుడు గుడ్ బై ఎందుకే తర్వాత చెప్తా గానీ ఇప్పటికి మాత్రం గుడ్ బై అమ్మాయి గారు నేను పెళ్లి చేసుకుంటే కష్టం సుఖం చూసుకునే మామూలు భార్యనే అవుతాను అమ్మాయి గారు చేసుకుంటే బావ ఆశయాల్లో ఆదర్శాల్లో జీవితంలో భాగం పంచుకునే భార్య అవుతుంది ఒక లక్ష్యం కోసం బ్రతికే బావకి భార్య కావాల్సింది అమ్మాయి గారి